నమస్తే, welcome to Siti Cable Hathway News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రామగుండంలో అత్యాధునిక సాంకేతిక సదుపాయాలతో కూడిన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ప్రారంభించిన ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. వృద్ధాశ్రమంలో వృద్ధులకు విఎస్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నూతన వస్త్రాలు పంపిణీ. సేవా పక్వాడ్లో భాగంగా గోదావరిఖని శ్రీ కాకతీయ జూనియర్ కాలేజీలో చిత్రలేఖన పోటీలు. ప్రధాని మోదీ స్ఫూర్తితో సేవా కార్యక్రమాలపై కందుల సంధ్యారాణి వ్యాఖ్యలు. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో 50 కోట్ల వ్యయంతో ఏటీసీ సెంటర్ను ప్రారంభించిన ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ విద్యార్థుల అభివృద్ధి కోసం ఆధునిక సాంకేతికతను అందించడమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే తెలిపారు. 50 కోట్ల వ్యయంతో ఏటీసీ సెంటర్ ని ప్రారంభించామని, ఈ సెంటర్ ద్వారా స్థానిక యువతకు నూతన అవకాశాలు లభిస్తాయని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రత్యేకంగా IT, skill development, robotics వంటి రంగాల్లో శిక్షణ ఇవ్వనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ సెంటర్ రామగుండం ప్రాంతానికి మైలురాయిగా నిలుస్తుందని ఎమ్మెల్యే అభిప్రాయపడ్డారు. యువతకు ఉపాధి అవకాశాలు పెంచడానికి ఈ కేంద్రం ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రారంభం సందర్భంగా విద్యార్థులు, స్థానికులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు కృతజ్ఞతలు తెలిపారు. తాజా సాంకేతిక పరిజ్ఞానం అందరికీ చేరేలా చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్పారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి, స్కిల్ డెవలప్మెంట్ ఉండాలి ఒక ఆలోచనతోటి ఐటీఐలను ఏటీసీగా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 3000 కోట్లతోటి అనేక ప్రాంతాల్లో ఇవాళ గొప్పగా ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మా కోరిక మేరకు రామగుండంలో కూడా సుమారుగా 50 కోట్ల రూపాయలతో ఈరోజు ఐటీఐలతో ఏటీసీ సెంటర్ కూడా ప్రారంభం చేసుకున్నాం. దీంట్లో 6 కోర్సులు గాను ప్రథమంగా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో దాదాపు 15 ఎకరాల స్థలంలో ఇది బిల్డింగ్తో పాటు అన్ని ఆటోమిక్ సంబంధించినటువంటి టెక్నిక్కి సంబంధించినటువంటి మెషినరీ బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు పెద్ద ఎత్తున రామగుండంలో 50 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి ఇవాళ ఇంజనీరింగ్లు, డబల్ పీజీలు, ఐఐటి చేసిన ఉద్యోగం లేదు. కానీ ఇక్కడ నేర్చుకున్నటువంటి ప్రతిరోజు సామాన్యునికి అవసరం ఉన్నటువంటి ఒక హైటెక్ టెక్నాలజీతో బ్రహ్మాండంగా ఎలాంటి తప్పులు లేకుండా త్వరితగతిన చేసేటువంటి ఒక టెక్నికల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక విషయం పెయింటింగ్ చూపిస్తూ ఉన్నారు.
Laser
welding లేజర్ది, తర్వాత రోబోటిక్లో 1,00,000 రూపాయల జీతం ఉంటుంది.
robotic CNC cutting machine.
CNC cutting మిషన్లో సిఎన్సి కటింగ్ మిషన్ నేర్చుకున్న వారికి డిమాండ్ చాలా ఉంది, 1,00,000 రూపాయల జీతం దాంట్లో ఉందని చెప్పి.
అవునండి. అలాగే మన రోబోటిక్ వెల్డింగ్ మెషిన్ కూడా.
అలాగే రోబోటిక్ వెల్డింగ్ మిషన్ ఇప్పుడు స్వయంగా మీరు చూసినారు, చక్కగా చేసుకుంటూ పోతా ఉంది, దానికి కూడా డిమాండ్ ఉంది. తర్వాత చిన్న చిన్న ఆర్టికల్స్ తయారు చేసే machinery, 3D printing machineries తయారు చేసేటి స్వతహాగా వ్యాపారం చేసుకునేటువంటి కార్యాచరణను ఈరోజు స్వయంగా మేము చూసాం.
3D print.
అవన్నీ కూడా నేర్చుకుంటే రామగుండంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఇది 10+ సారీ
Yes sir, 10+, 10+.
10+ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది స్కిల్ డెవలప్ నేర్చుకునేటువంటి అవకాశం, ఉపాధి కొరకు అక్కడ ఇక్కడ పోయే అవకాశం లేదు. స్వతహాగా వ్యాపారం చేసుకొని 10 మందికి ఉపాధి కల్పించే దిశగా అడుగులేసేటువంటి కార్యక్రమంలో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యాచరణకు నిజంగా అభినందిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రామగుండం నగర కార్యాలయంలో బతుకమ్మ వేడుకలు ఆటపాటలతో నిర్వహించడం జరిగింది. వర్షం సైతం లెక్క చేయకుండా ఆటపాటలతో ఆడడం జరిగింది. ముఖ్య అతిథిగా Ramagundam MLA Raj Thakur, additional collector Arunasri పాల్గొన్నారు. తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ వేడుక, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ వేడుక. ఈ మేరకు రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ఆధ్వర్యంలో ఈ రోజు బతుకమ్మ వేడుకలు నిర్వహించిన బతుకమ్మ వేడుకలకు వారు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించి మాట్లాడారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పువ్వులనే దేవతలుగా భావించి పూజించే మహత్తర వేడుక బతుకమ్మ అని అన్నారు. అనంతరం మహిళా మున్సిపల్ సిబ్బందితో కలిసి బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు.
ఇది మీ అకౌంట్లో. And consolation and మన ఆఫీస్లో we can come. Jyothi.
మా దుర్గామాతలు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా చూస్తా ఉన్నారు, తడుస్తూ కూడా బతుకమ్మ ఆడతాం. ఈ ఊరు బాగుండాలి, కుటుంబాలు బాగుండాలి, ఈ ప్రాంతం అత్యద్భుతంగా అభివృద్ధి చెందాలి, రాష్ట్రం బాగుండాలని ఆ అమ్మవారిని పూజిస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీరు పూలు మరి ఇవన్నీ కాలుష్యాన్ని నిర్మూలించే విధంగా మన సంస్కృతి ప్రకారంగా బతుకమ్మ పండుగను వేల సంవత్సరాలుగా చేసుకుంటున్నటువంటి ఈ పండుగను అద్భుతంగా నిర్వహిస్తూ మీరు చేస్తున్న ప్రార్థనల్లో రేపు విజయదశమి రోజు పెద్ద ఎత్తున మరి అమ్మవారి ఆశీస్సులు మన అందరి కుటుంబాల మీద ఉండాలి, ఈ ఊరు బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలని మనస్ఫూర్తి కోరుతూ ఈరోజు అద్భుతంగా మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ గారు, ఐఏఎస్ అరుణశ్రీ గారు, మరి వారి యొక్క బృందం అంతా కూడా మహిళా సంఘ నాయకులు, మరి వివిధ విభాగాల అధికారులు దీని భాగస్వాములై ఇంత పెద్ద ఎత్తున భారీ వర్షం పడుతున్నా కూడా బతుకమ్మ పండుగ నిర్వహించడం మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఇదే మాదిరిగా ఐక్యమత్యంతో అద్భుతమైన గోదావరిఖని రామగుండాన్ని తీర్చిదిద్దుకోవాలని ముందుకు పోతా ఉన్నాం. అభివృద్ధి వైపు మీరు చూస్తా ఉన్నారు, మార్పు అద్భుతంగా కనబడతా ఉంది. మీరందరూ కూడా మున్సిపల్లో భాగస్వాములైన మీరు ఈరోజు ఈ ఊరు బాగుపడుతుందా లేదా? అద్భుతంగా అవుతుందా? రామగుండం మారుతుందా? గట్టిగా సరిగా బాగుందా? గతంలో లేని, ఎప్పుడు లేని అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. దానికి కారణం ఇక్కడ ఉన్న కమిషనర్ గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, మొత్తం క్యాబినెట్తో పాటు మీ కుటుంబ సభ్యుడు, రాష్ట్ర మీ తమ్ముడు, అన్న, మీ కుటుంబ సభ్యులైన మీ అందరి ఆశీస్సులతో మీరందరూ గర్వపడే విధంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ ద్వారా ప్రతి ఒక్కరికి దసరా పండుగ శుభాకాంక్షలు. ఆ దుర్గామాత ఆశీస్సులు మనస్ఫూర్తిగా మీ అందరి కుటుంబాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని, మీరు కోరుకున్న కోరికలను నెరవేర్చాలని మనస్ఫూర్తి కోరుతూ ఇవన్నీ అభివృద్ధి చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి, వారి యొక్క క్యాబినెట్ మంత్రులందరికీ కూడా రామగుండం నియోజకవర్గ ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన,
అక్క చెల్లెల పక్షాన, ప్రతి కుటుంబం పక్షాన ప్రభుత్వానికి ధన్యవాదాలు. Thank you.
గోదావరిఖని గౌతమ్ నగర్ సమీపం వీర్లపల్లిలోని ఈశ్వర కృపా వృద్ధాశ్రమంలో బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ founder and chairman lion doctor Surabhi Sridhar ఆధ్వర్యంలో నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. అనంతరం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి Lions Club of Ramagundam RC వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ సలహాదారులు Kajampuram Rajender, Lions Club of Ramagundam అధ్యక్షులు వడ్లకొండ ఎల్లప్ప సంస్థ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వేముల రమేష్, భూపాలపల్లి జయశంకర్ అధ్యక్షులు ఉప్పల పవన్ కుమార్ హాజరై మాట్లాడారు. వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి సంవత్సరం లాగా ఈశ్వర కృప వృద్ధాశ్రమంలోనే వృద్ధులందరికీ నూతన వస్త్రాలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
మరి ముందుగా సురభి శ్రీధర్ గారు, సరే అతనికి ఏముందో లేదో కానీ ఏదో ఒకటి చేయాలనే తపన అతని జీవితంలో ఉంది. ఏదో ఒకటి సోషల్ యాక్టివిటీస్లో పాల్గొని ఎవరి ద్వారానైనా ఏదో ఒకటి పబ్లిక్ చేయాలనేది అతని కోరిక. ముందుగా వారికి ధన్యవాదాలు. మరి ఎక్కడ ఉండి వచ్చిన భవానీ గారు కూడా మరి వారు ఇక్కడ వీరందరికీ ఈ బట్టలు దానం చేసినందుకు వారికి ఎల్లవేళలా ఆ దేవుడు ఇంకా మంచి ఇన్కమ్ పెంచి ఇంకా అందరికీ రుణపడి కరెక్ట్గా చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజుల్లో వీళ్ళు ఇంత రిస్క్ తీసుకొని వీళ్ళు ఇంత మంచిగా చూసుకున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మరి సీతారాం రెడ్డి గారు ఎక్కడున్నా కానీ అతను ఏం మనసో కానీ ఇంత మంచి ప్లేస్ ఇవన్నీ ఇచ్చేసి చేసినందుకు వారికి వీరందరికంటే కూడా మా అందరికంటే కూడా మీకు దేవుడు ఎల్లవేళలా మీరు మంచి ఆయు ఆరోగ్యం ఇచ్చి మంచిగా, అంటే మనం ఏం సంపాదన ముఖ్యం కాదు, మనం ఇలా సోషల్ యాక్టివిటీ చేయాలని కూడా ఒక మంచి ఆలోచన, అంత ధైర్యము. డబ్బులు ఉన్న వాళ్ళు కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఇచ్చే ధైర్యం ఉండదు. కానీ మీరు ఇంత చేసినందుకు మీకు ఎల్లవేళలా ఆ దేవుడు మీకు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ మంచి ఇంకా సంపాదించి ఇంకా ఇలాంటివి మీరు చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. లయన్స్ క్లబ్ రామగుండం అధ్యక్షులు ఎల్లప్ప గారు కూడా మీకు చాలా బాగా ఫస్ట్ రోజు భోజనం పెట్టారు, వారికి కూడా కృతజ్ఞతలు. మరియు మరి రమేష్ డాక్టర్ గారు కూడా తెలుసు, ఏదైనా యాక్టివిటీస్లో ముందుకు పాల్గొంటాడు, సోషల్
రమేష్ డాక్టర్ గారికి మా ఆశ్రమవాసులకు చాలా మందికి ఆపరేషన్ చేశారు.
ఆపరేషన్ చేయించాడు, వారికి కూడా ధన్యవాదాలు. మరి ఈ రోజు కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, అలాగే సురభి శ్రీధర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా ఇలాంటి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
గత 15 సంవత్సరాల నుండి వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఈ రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈరోజు నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నా అంటే ఏదో ఒకరి సహాయ సహకారాలతో మీకు చేయూతనివ్వడం జరుగుతుంది. దసరా దీపావళి సందర్భం జరుగుతుంది. అంటే ఎవరింట్లో వాళ్ళు, ఎవరి కుటుంబ పెద్దలు వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన కొత్త బట్టలు కొనుక్కోవడం, వాళ్ళు పండుగ చేసుకోవడం జరుగుతుంది. కానీ మా ఆలోచన ఏంటంటే ఎవరైతే నిస్సహాయులు ఉంటారో, ఎవరైతే నిర్భాగ్యులు ఉంటారో వారి ముఖంలో ఆనందం చూడాలని, వారి కళ్ళలో ఆనందం చూడాలని నిరంతరం ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూ ఉంటున్నాం. ఈరోజు మీ అందరికీ మా వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ భూపాలపల్లి జయశంకర్ జిల్లా అధ్యక్షుడు స్వామికి ఒక మాట చెప్పుడుతున్నా, స్వామి నేను ఎప్పుడు భూపాలపల్లి చేస్తున్నా, ఈసారి గోదావరిఖనిలో చేస్తా, మీ ఆధ్వర్యంలో చేద్దాం అని చెప్పడం జరిగింది. ఆ స్వామి స్పందించి ఈరోజు ఈ బట్టలు ఇవ్వడానికి ఫస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నేను చేసే ప్రతి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్న Lions Club of zonal chairman Rajendrana గారికి, అదేవిధంగా పెద్దలు లయన్స్ క్లబ్ ఆఫ్ అధ్యక్షులు మా అన్న ఎల్లప్ప గారికి, నా మిత్రుడు I doctor Ramesh గారికి, తను మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా డైరెక్టర్ల గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు బాగా చూసుకుంటున్నారమ్మా అనేది ఒక చిన్న కార్యక్రమం అయితే పెట్టారా? అంటే కడుపులో పెడుతున్నా, కొద్ది కొద్దిగా పెడుతున్నా, కొద్దిగా పెడుతున్నా. మీకు భోజనం పట్టించారు అమ్మ మేడం మంచి కడుపులో పెట్టిస్తుందా లేకపోతే మామూలు పెట్టిస్తుందా? అన్నపూర్ణ దేవేనా రమ్మ మేడం? అన్నపూర్ణ మేడమేనా?
భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర బీజేపీ పిలుపు మేరకు పక్షం రోజుల పాటు నుండి నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా నేడు గోదావరిఖని శ్రీ కాకతీయ జూనియర్ కాలేజీలో చిత్రలేఖన పోటీలను నిర్వహించారు. లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు ఊరకొండ అపర్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ పోటీలలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ సృజనాత్మకతను ప్రదర్శించారు. గెలుపొందిన విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేసి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ నరేంద్ర మోదీ స్ఫూర్తితో ప్రజాసేవ పట్ల యువతలో ఆసక్తి పెంపొందించడమే ఈ సేవా పక్వాడ్ కార్యక్రమ ఉద్దేశమని పేర్కొన్నారు.
పయనించినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. ఇవాళ మోదీ గారు నిర్దేశిస్తా ఉన్నారు, అందులో మనమంతా భాగస్వాములమైనప్పుడే అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఆ రకంగా మీ ఆలోచన విధానం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నా. ఇవాళ నిజంగానే చాలా మంది మనకి.
ఇవాళ అంబేద్కర్ లాంటి వాళ్ళు మహనీయులు మీ ప్రతిభని కనబరిచిండ్రు. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మరో కార్యక్రమం పెడుతున్నామని చెప్పగానే కాకతీయ కాలేజీకి సంబంధించి అంతా కూడా పూర్తిగా మాకు సహకారాన్ని అందజేసిండ్రు. వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరోమారు మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలి. ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎప్పుడున్నా కూడా మీరంతా కూడా పార్టిసిపేట్ చేస్తూ మీ లోపల ఉన్నటువంటి ఆ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలని చెప్పి మీరు మంచి భవిష్యత్తుని పొందాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ, మీ అందరి ఆడపిల్లలు ఉన్నారు ఇక్కడ, గర్ల్స్ ఉన్నారు, బాయ్స్ ఉన్నారు. నేను ఒక మీకు మదర్గా చెప్తా ఉన్నాను, ఎవరన్నా మనతో మాట్లాడితే చాలా హ్యాపీగా సంతోషంగా మనతో మాట్లాడితే, లేకపోతే మనల్ని ప్రేమగా పలకరిస్తే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది, మాట్లాడుకుంటాం. ఇవాళ నరేంద్ర మోదీ గారు వారు 1950 సెప్టెంబర్ 17న వారు జన్మిస్తే.
స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు వేగవంతం చేసింది. ఈ దిశగా బీసీలకు 42% రిజర్వేషన్ పై బీసీ సంక్షేమ శాఖ జీవోను శుక్రవారం సాయంత్రం విడుదల చేసింది. డెడికేటెడ్ కమిషన్ సిఫార్సు మేరకు బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ జీవో నంబర్ 9ను విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం నవంబర్లో ఇంటింటి సర్వే సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ, కుల నిర్వహించింది. దీని ఆధారంగా రాష్ట్ర జనాభాలో బీసీలు 1,64,09,179, బీసీ ముస్లింలు 35,76,588, ఎస్సీలు 61,84,319, ఎస్టీలు 37,05,929, ఓసీ ముస్లింలు 8,80,424, ఇతర ఓసీలు 44,21,115 ఉన్నట్టు వెల్లడించింది. పెద్దపల్లి జిల్లా మంథని మండలం వెంకటాపూర్ గ్రామం వద్ద ప్రయాణికులతో వస్తున్న ఆర్టీసీ బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న విద్యుత్ స్తంభం ఢీకొట్టింది. ప్రమాదంను గమనించిన బస్సులోని ప్రయాణికులు వెంటనే ఆర్టీసీ బస్సు దిగి ప్రాణాలు కాపాడుకున్నారు. మంథని మండలం ఆరెందుకు ప్రయాణికులతో వెళ్తున్న ఆర్టీసీ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంతో అదుపు తప్పి పంట పొలాల పక్కనే ఉన్న విద్యుత్ స్తంభం ఢీకొట్టి ఒకవైపు ఒరిగింది. దీంతో బస్సులోని ప్రయాణికులు అప్రమత్తమై ఒక రేసుగా ఒకరు వెంటనే బస్సులో నుంచి బయటకు వచ్చారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అనంతరం ప్రయాణికులు ప్రైవేట్ వాహనాల ద్వారా గమ్యస్థానాలకు వెళ్లిపోయారు. ఈ సంఘటనపై ఆర్టీసీ అధికారులు విచారణ చేపట్టారు. తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే బతుకమ్మ పండుగ సందర్భంగా సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు సింగరేణియులు వారి కుటుంబ సభ్యులతో ఈ పండుగను ఆనందోత్సవాలతో జరుపుకునే విధంగా ఫ్యామిలీ డే సద్దుల బతుకమ్మ సంబరాల కార్యక్రమాన్ని భారీ ఎత్తున స్థానిక ఆర్సీఓఏ క్లబ్ నందు 29/9/2025 సోమవారం సాయంత్రం 6 గంటల నుండి బతుకమ్మ ఆటపాట కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించబడినాయి. RG1 area GM Shri D Lalit Kumar గారు తెలిపారు. ఈ సందర్భంగా అధికారులతో కలిసి ఆర్సీఓఏ క్లబ్ ను సందర్శించడం జరిగింది. అందంగా అలంకరించిన బతుకమ్మలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ కన్సోలేషన్ మరియు లక్కీ డిప్ బహుమతులను ప్రదానం చేయడం జరుగుతుందని సీఎం తెలిపారు. రామగుండం నియోజకవర్గ ప్రజలపై అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని రాష్ట్ర మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, స్నేహలత దంపతులు పేర్కొన్నారు. దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా గోదావరిఖని జవహర్ నగర్ లో గల శ్రీ జయదుర్గాదేవి ఆలయంలో శనివారం శరన్నవరాత్రి ఉత్సవాల్లో చండీ హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, స్నేహలత దంపతులు మాట్లాడుతూ వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలను నియోజకవర్గ ప్రజలు, భక్తులు నియమనిష్టలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. అనంతరం పలువురు భక్తులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం సౌజన్యంతో రామగుండం తబిత ఆశ్రమంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమంలోని బాలికలు సంప్రదాయ వస్త్రధారణలో బతుకమ్మలు అలంకరించి పాటలు పాడుతూ ఆటలు ఆడి ఆనందంగా పాల్గొన్నారు. బతుకమ్మ సంబరాలు పిల్లలకు సంప్రదాయ పండుగల పట్ల అవగాహన కలిగించడమే కాక సాంస్కృతిక విలువలను పరిచయం చేస్తాయని అధికారులు తెలిపారు. కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నగరపాలక సంస్థ కార్యాలయంలో నివాళులర్పిస్తున్న additional commissioner Maruti Prasad, superintending engineer Guruveera. Peddapalli జిల్లా ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన సమతా ఫౌండేషన్ సమతా గ్రంథాలయ నిర్వాహకురాలు చందనగిరి ప్రమీల ఈ నెల 21న దేశవ్యాప్తంగా రాజధాని న్యూఢిల్లీలోని భారత మండపంలో National Integrated Forum of Artist మరియు యాక్టివిస్ట్ సంస్థ వారి 2025 రాష్ట్ర ఛాంపియన్ ఆఫ్ చేంజ్ అవార్డును World Reward of Excellence England certificate తో పాటు 10,000 రూపాయల నగదును, మొమెంటోను గీతా మనిషి Gnanananda Maharaj, NIFA founder and chairperson Pritpal Singh Pannu, Ashwini Shetty, Dilip Kumar, Amit గుప్తాల చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని శనివారం రోజున సమతా సైనిక దళ నాయకులు, సమతా ఫౌండేషన్ సభ్యులు నిఫా అవార్డు గ్రహీత చందనగిరి ప్రమీల మెడలో పూలమాల వేసి స్వీట్ తినిపించి శాలువతో ఘనంగా సన్మానించారు. అనంతరం మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో pay back to the society నినాదంతో సమతా సైనిక దళ్, సమతా ఫౌండేషన్, సమతా గ్రంథాలయం ద్వారా ప్రమీల నాగేష్ దంపతులు చేస్తున్న సేవలను కొనియాడారు.
మిత్రులందరికీ జై భీములు, అందరికీ ఉద్యమాభివందనాలు. మేము గత 15-25 సంవత్సరాల నుండి ఈ ఎన్టీపీసీ పరిధిలో, అంతకు పూర్వము ఏటూరు నాగారము, ములుగు, భద్రాద్రి కొత్తగూడెంలో మా అన్నగారు నాగేశ్వరరావు గారు చేయడం జరిగింది. గత 10-15 సంవత్సరాల నుండి ఎన్టీపీసీలో సమతా సైనిక దళ తరఫున అయితేనేమి, సమతా ఫౌండేషన్ అయితేనేమి, సమతా గ్రంథాలు అయితేనేమి, విద్య, వైద్యం, ఆరోగ్యము ప్లస్ ప్రతి ఒక్క మానవ హక్కులకు గురించి కానీ, బాలల పరిరక్షణ కానీ, చదువు పట్ల కానీ ప్రతిదాని మీద మేము ముందుకు పోతున్నాము. అందులో ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు, ఎన్నో ప్రోత్సాహాలు వచ్చినాయి. ఇది మాకు గొప్పదిగా భావిస్తున్నాము. ఈ అందరిది ఈ అవార్డు అనేది మా అందరికీ వచ్చినట్టే భావిస్తున్నాము. మా అక్క మా అన్న లేకపోతే ఈ సంస్థ లేదు, మేము లేము. చిందరవందరగా పడి ఉన్న మమ్మల్ని, పుల్లలుగా పడి ఉన్న మమ్మల్ని ఒక్కతాటిగా చేర్చి ఒక సమాజంలో అందరినీ సమిదల్లా ముందుకు తీసుకెళ్తున్న ఈ దంపతులు ఇద్దరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. జేబీములు. ఈరోజు ప్రమీలక్కను చూసుకొని మనం ఎంతగానో నేర్చుకోవాలి. చాలా కడుపేద కుటుంబం నుండి చదువుకొని ఒక గవర్నమెంట్ టీచర్గా ఎదిగి ఎట్ the same time తన భర్త మా యొక్క ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోవడమే కాక తను బాగా పంచుకోవడం గొప్ప విషయం. మా భార్యలు మాతో రాకపోవచ్చు, కాకపోతే అన్నకు మాత్రం అదృష్టం మాత్రం వీళ్ళనైతే గమ్మత్ మాకంటే ఒక అడుగు ముందే ఉన్నాడు. మా మాట మమ్మల్ని వెనుక గుంజిన అక్క మాత్రం అన్నతో పాటు మమ్మల్ని కూడా ముంగడి తీసుకుపోతుంది. ఫస్ట్ అక్కే మమ్మల్ని అపోజ్ చేద్దాం అనుకున్నాం, కానీ అక్కే మమ్మల్ని ఇంత ముందుకు తీసుకుపోతాను నేను అనుకోలేదు. ఇంట్లో మాత్రం నేను ఓడిపోయినా మా అక్కే గెలిచింది. దీనికి మాత్రం నేను గర్వంగా చెప్పుకుంటున్నా. మిత్రులారా, మనం ఏదైనా ఏకతాటిగా ముందుకు నడుస్తూ మనకు మనమన్నా తెలుసుకోవాలి, లేకపోతే ఇతరులన్నా నేర్చుకోవాలి, లేకపోతే ఎవరైనా చెప్తానన్నా వినాలి. ఈ మూడింటిని పాటించకపోతే మనం మూర్ఖులమవుతాం. సమాజంలో మేము కూడా పేదరికం నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, ఎంతో మందిని ఎదురిస్తున్నాము. అది రాజ్యాంగబద్ధంగానే, ఊరికే కాదు, రాజ్యాంగబద్ధంగానే ఎదురిస్తున్నాము. మాతోటి కాదులే, మేము 15,000 జీతగాళ్ళం, మేము చదువుకున్నది ఇది అని అంటే మీతోటి అంత గట్టినే ఉంటుంది. ఈ వ్యవస్థ ఎప్పుడు మనల్ని జోకొడుతూనే ఉంటుంది, మేల్కొల్పది. మన మీద ప్రేమ ఉన్నట్టు కాదు, మనల్ని మత్తులోకి దించడానికే సహాయపడుతుంది ఈ దళారీ వ్యవస్థ. అందులో నుండి బయటకు వచ్చి సత్యాన్వేషణలో మనం ముంగట ఉండి మనకు దారి చూపించే వాళ్ళను అనుసరించాలని మరొక మారు మా అక్కకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ కరచాలన దండంతో కంగ్రాట్స్ చెప్పుకున్నాను. అక్క, నీకు కంగ్రాట్స్ అక్క. ఇలాంటి అవార్డు మరెన్నో తీసుకొని మాకు ప్రోత్సాహకరంగా, చుట్టుపక్కల వారికి ప్రోత్సాహకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, తెలంగాణలో మన రామగుండం మండలంలో నుండి మా ఎన్టీపీసీ నుండి రావడం చాలా గొప్ప విషయం. దీనికి చాలా ఆనందపడుతున్నాను. మరొకసారి అందరికీ ఉద్యమాభివందనాలు తెలుస్తూ జై భీములు.
జై భీమ్.
జై భీమ్.
మరి సందర్భంగా లవన్ కుమార్ కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
భారత మండపంలో నిఫా వారు జ్ఞాన ప్రముఖ వ్యక్తి, గీతా మనిషి అయిన జ్ఞానానంద్ మహారాజు గారి చేతుల మీదుగా ఈ యొక్క అవార్డును, రాష్ట్ర అవార్డును, స్టేట్ రాష్ట్ర మన అవార్డుని మన సమతా ఫౌండేషన్, తర్వాత ఈ సర్టిఫికెట్, ఈ యొక్క అప్రిషియేషన్ సర్టిఫికెట్, ఇది తర్వాత ఈ బ్లేజర్ని కూడా నిఫా వాళ్ళే ఇవ్వడం జరిగింది. పూర్తి అకామిడేషన్ ఖర్చులతోటి వాళ్ళే మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ సగౌరవంగా మాకు ప్రత్యేకతను కల్పించినందుకు నిఫా వారికి ధన్యవాదములు. మా సమతా ఫౌండేషన్ తరపున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం సమతా ఫౌండేషన్ సభ్యులమైన మనందరం కూడా ఇక ముందు కూడా ఇలాగే ఐకమత్యంతో ముందుకు వెళ్ళి మనందరం కూడా ఎక్కడ అవసరం ఉంటుందో గుర్తించి అక్కడ వారికి విద్య, వైద్య, ఉపాధి అవకాశాలు ఎలాంటి సహకారమైనా సరే మన వంతు సహాయంగా మనం అందించడానికి ముందుండాలి. అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు అయితేనేమి, తర్వాత ఎవరికైనా స్కాలర్షిప్ లాగా పేద విద్యార్థులకు ఇవ్వడం అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా చేపట్టడంలో మీ అందరి సహకారంతో మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ సమతా ఫౌండేషన్ని మునుముందుకు తీసుకెళ్ళి నెక్స్ట్ టైం జాతీయ అవార్డు అందుకోవాలి అని మనం ఆశిద్దాము. ఆ దిశగా మనం పయనిద్దాము. Thank you.
మాజీ ఎంపీపీ వ్యాళ్ల అనసూర్య రామరెడ్డి గారి మనమడు, విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, రామగుండం బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి శ్రావ్య గార్ల కుమారుడు నివేద్ రామ్ నారాయణ రెడ్డి తేదీ 29/9/2025 జన్మదిన సందర్భంగా వేమ్నూరు గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు శనివారం అన్న ప్రసాదం సమర్పించారు. ఈ పవిత్ర కార్యక్రమం ద్వారా వారి కుటుంబానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని, ఆయన కృపతో ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించబడి సంపూర్ణ సంతోషంతో జీవించాలని మనసారా ఆకాంక్షిస్తున్నామని అన్నారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
రామగుండంలో అత్యాధునిక సాంకేతిక సదుపాయాలతో కూడిన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ప్రారంభించిన ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. వృద్ధాశ్రమంలో వృద్ధులకు విఎస్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నూతన వస్త్రాలు పంపిణీ. సేవా పక్వాడ్లో భాగంగా గోదావరిఖని శ్రీ కాకతీయ జూనియర్ కాలేజీలో చిత్రలేఖన పోటీలు. ప్రధాని మోదీ స్ఫూర్తితో సేవా కార్యక్రమాలపై కందుల సంధ్యారాణి వ్యాఖ్యలు. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.